గురుగారు, ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటి నుంచి ఏ రాసుల వారు ఇంకా ఏ పనులు మొదలు పెట్టకూడదు, లేదంటే వాళ్ళు ఏది ముట్టుకున్నా అంటే వచ్చి ధనం కన్నా ఎక్కువ నష్టం జరుగుతుంది, ఇలాంటి రాసుల వారు ఏమైనా ఉన్నాయా?
ఈ యొక్క కన్యా రాశికి కొద్దిగా కుంభరాశికి మాత్రం కొద్దిగా మిశ్రమమైన ఫలితాలు కనబడుతున్నాయండి. కొద్దిగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నమాట. ముఖ్యంగా అంటే కన్యరాశి వివాహ పరంగా అయితే బాగానే ఉంటుందండి, తొందరగా వివాహం అవడం ఇలాంటివి బాగానే ఉంటాయి. కానీ కొద్దిగా మిగతా పరంగా కొద్దిగా చిన్న చిన్న ఆటంకాలు ఇలాంటివి మాత్రం కనబడుతున్నాయి అన్నమాట. కొద్దిగా గురుగ్రహ మార్పు వల్ల వృత్తిపరంగా టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి ఎక్కువగా ఉండడం, భూములు నిర్మాణాలు ఆలస్యం అవడం, ఒకవేళ సరే సరిగ్గా పని వాళ్ళు దొరక్కపోవడము, ఒకవేళ దొరికినా వాళ్ళు చెప్పిన మాట వినకపోవడం, తొందరగా ఒకరోజు చేసే పని వారం రోజులు చేయడం, పది రోజులు చేయడం, ఇట్లాంటి సమస్యలు మాత్రం బాగా ఎక్కువగా గోచరిస్తున్నాయి అన్నమాట. అలాగే కుంభం వాళ్ళకు కూడా విద్య విద్యార్థులకు విద్య విద్యాటంకాలు కొద్దిగా ఇలాంటివి బాగా కనబడుతున్నాయి అన్నమాట. ఆ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే కనుక అన్ని పరాలుగా కూడా కొద్దిగా మంచి జరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే వీళ్ళకి స్వల్పమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు, సమస్యలు కూడా కన కనబడుతున్నాయి అన్నమాట. గురువు యొక్క పాప దృష్టి కుంభం మీద కూడా ఉండడం వల్ల కొద్దిగా ఈ మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. తీసుకునే నిర్ణయాల తడబాటు, మానసిక ఒత్తిడి, టెన్షన్స్, మానసిక ఒత్తిడికి గురవడం వల్ల కొన్ని అవకాశాలు కోల్పోవడం, కొన్నిసార్లు టంగ్ స్లిప్ వల్ల అంటే మాటల్లో తడబాటు, మాటలు కొద్దిసార్లు తడబడడం వల్ల మళ్ళా వేరే వారికి కొన్ని ప చెప్పకూడని విషయాలు చెప్పడం వల్ల కూడా సమస్యలు, ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే వీరు మంచివారు, శ్రేయస్సు కోరేవారనే చెప్తారనమాట. కాకపోతే దానివల్ల కూడా సమస్యలు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో మాత్రం కుంభం వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి.
అంటే వీళ్ళు ఎలాంటి పనులు చేపట్టకపోవడం మంచిదంటారు?
ఎక్కువ గృహ నిర్మాణాలు ఇలాంటివి మాత్రం కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా చేయాలండి. ఆ తర్వాత మే నుంచి కొద్దిగా అనుకూలత కనబడుతుంది. మే దాకా మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చేయాలండి. మా కొద్దిగా ఆ తర్వాత నుంచి మాత్రం కొద్దిగా అనుకూలత పెరిగి అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యే అవకాశాలు మాత్రం కనబడుతున్నాయి. కొద్దిగా మే దాకా కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది వీళ్ళు.
ఓకే.